జోహార్ మురళీ నాయక్. ఈరోజు భారత్కి పాకిస్తాన్కి యుద్ధం జరుగుతున్నప్పుడు కాన్పుల్లో అమరవీరుడైనటువంటి మన బిడ్డ, మన ఆంధ్రప్రదేశ్ బిడ్డ మురళీ నాయక్ గారికి ఘనమైన నివాళులర్పించడానికి యావత్ భారతదేశం కూడా ఈరోజు కన్నీటితో నివాళులర్పిస్తున్నారు. ముఖ్యంగా వాళ్ళ తల్లిదండ్రులకి నిజంగా శిరస్సు వంచి పాదాభివందనం చేసినా తక్కువే. ఒక్కగానొక్క బిడ్డ, కనీసం ఇంకా పిల్లలు కూడా లేరు. అలాంటి ఒక్కగానొక్క బిడ్డని వాళ్ళు సైన్యంలోకి పంపించి దేశ సేవ చేయాలనుకున్నటువంటి మహాపుణ్య దంపతులు వాళ్ళిద్దరు. వాళ్ళకి ఈరోజు కడుపు కోత వచ్చిందంటే చాలా బాధగా ఉంది. వాళ్ళకి మన ఆంధ్రప్రదేశే కాదు, భారతదేశం మొత్తం వాళ్ళకి అండగా ఉంటాం. ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం. ప్రభుత్వ పరంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వారికి ఫోన్ చేసి ఓదార్పునిచ్చి అండగా ఉంటామని చెప్పడం నిజంగా మనందరికీ కూడా ఒక గర్వకారణం. ఈరోజు ఆ బిడ్డని, ఒక్కగానొక్క బిడ్డని సైన్యంలో చేర్చి ఈరోజు ఆ బిడ్డని వాళ్ళు కోల్పోయి దేశ సేవకే ఆ బిడ్డని అంకితం చేశారు. ఈరోజు మురళీ నాయక్ గారి త్యాగం, ఆయన తాలూకా పోరాటి పటిమ ఈరోజు ఆంధ్రప్రదేశ్కే కాదు భారతదేశానికే గర్వకారణం, మనందరికీ గర్వ.